Happy New Year.
Happy New Year.
మీ అందరికీ.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ విషయాలు
చేస్తున్నాము. ఈరోజు కళావతి అమ్మగారి చేత
మేడం గారు ఎంతగానో సహాయం చేస్తూ వచ్చారు. అదేవిధంగా తన చేతుల మీద మీదుగా తీసుకొచ్చాము.
నూతనమైనటువంటి క్యాలెండరు
ఎందుకంటే ఆమె సహాయం చాలా దేవుడు దీవించి మంచి ఆరోగ్యం ఇచ్చి ఇంకా ముందు ముందు పంపాలని అడుగుతున్నాం.
ఆవిష్కరిస్తూ వచ్చాము. దేవుడి యొక్క క్యాలెండర్ ద్వారా అనేక మంది మేలు పొందినట్టుగా దేవుడు దీవించేలాగా ప్రార్థిస్తున్నాము.
ఎందుకంటే దేవుడు చెప్పాడు, బీదలను ప్రేమించాలని తండ్రి. బీదలను ప్రేమించే వారిని దేవుడు ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తాడు, మంచిగా ఆశీర్వదిస్తాడు.
అంతేకాదు, ఎబినేజర్ ఫౌండేషన్ ద్వారా జరుగుతున్న ప్రతి కార్యక్రమం అన్నీ కూడా
అందుకు ఒక విషయాల గురించి తెలియజేస్తున్నాను.
అందరు చల్లగా ఉండండి.
ఈ యొక్క క్యాలెండర్లో ఉంటున్నాయి.
తండ్రి, గడిచిన కాలం అంతా కూడా తండ్రి నీ యొక్క కృప తండ్రి కాచి కాపాడుతున్నారు తండ్రి.
అందుని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాను. మీరు కూడా ఎబినేజర్ ఫౌండేషన్లో పాలిభాగస్తులు కావాలని ఆశపడితే
కష్టంలో, ఇబ్బందులు, బాధలతో ప్రభా మరి మాతో ఉంచి ఉన్నందుకు వందనాలు తండ్రి ప్రభా.
క్యాలెండర్లో ఉన్నటువంటి నెంబర్కి సంప్రదించి మాతో కూడా మీరు ముందుకు సాగాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమతో కోరుతున్నాము.
ముఖ్యంగా తండ్రి ప్రభా, మరి కళావతి మేడం గారు బట్టి స్తుతిస్తున్నాం ప్రభా తండ్రి. ఆమెకి ఇచ్చినటువంటి ప్రభా మరి బిడ్డలు బట్టి స్తుతిస్తున్నాం తండ్రి ప్రభా. ఆ బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా ప్రభా. అదేవిధంగా తన ప్రభా మా మేడం గారు కూడా తన ప్రభా మంచి ఆరోగ్యం దయచేద్దాం ప్రభా తండ్రి. మీ యొక్క మెండైన దేవుని ప్రభా మేడంతో ఉంచి ప్రభా మీరు మహిమ పొందుకోమని నా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
వారు చాలా హెల్ప్ చేస్తున్నారు పేదవారికి. రోడ్ల మీద పండుకుంటారు పేదవాళ్ళు, తిండి లేక బట్టలు లేక, వాళ్ళకు కూడా వీళ్ళు సహాయం చేస్తున్నారు. బట్టలు కప్పుకునడానికి, దానికి స్నానాలు చేపిస్తున్నారు, నీళ్ళు తీసుకుపోయి దానికి హాస్పిటల్ దగ్గర టిఫిన్లు పంచడము, చాలా సేవ చేస్తున్నారు. వాళ్ళు పెద్ద లక్షాధికారులు కారు, వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళే, ఆటో నడుపుకునేటోళ్ళు వాళ్ళు. మీరు ఉన్న వాళ్ళు కూడా తెలిసి మనకు సాయం చేయండి వాళ్ళకు. మీరు కూడా హెల్ప్ చేస్తే మీది కూడా పేరు ఉంటుంది, పేదవారికి చేసినట్టు ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళని ఏదో మాకు కొంచెం తోచినంత మేము కూడా చేస్తున్నాము. మీరు కూడా దయచేసి మీ అందరు హెల్ప్ పేదవాళ్ళని ఆదుకోండి. వాళ్ళ సేవ చాలా చాలా బాగా చేస్తున్నారు.
చాలా బాగా చెప్పారు. చెప్పండి new year.
Happy new year చెప్పు.
Happy new year.
Happy new year.
నువ్వు కొంచెం దగ్గర. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి మంచిగా.
Happy new year.
Happy new year. Happy new year.
Happy new year. Happy new year.
అయితే గ్లాసులు అంటే చిన్న.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. అందరికీ వందనాలండి. ఎబ్నెజర్ మినిస్ట్రీ అదేవిధంగా ఎబ్నెజర్ ఫౌండేషన్ ద్వారా నూతన సంవత్సరం 2025 క్యాలెండరు మా అమ్మగారి చేత, అనగా లక్ష్మమ్మ గారి చేత క్యాలెండరు ఆవిష్కరించబడతా ఉంది. నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎందరైతే ఈ యొక్క క్యాలెండరు ప్రతిరోజు చూస్తారో, చూసి దానిలో వాక్యం చదివి వాళ్ళు దీవించబడతారని నమ్ముతున్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనండి. మేము అనేక మందికి అనాథలకి సహాయం చేస్తున్నాము. దేని మహాకృప బట్టి మీరు కూడా మాతో పాటు రండి. కలిసికట్టుగా కుటుంబ సమేతంగా ఈ గొప్ప పనిలో మనమందరం కూడాను ముందుకు వెళ్దాం. అందరికీ వందనాలండి.